జై కాళీ. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్రవారం, తేదీ ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకు. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణ పాడ్యమి. పాడ్యమి ఈ రోజు ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం వరకు, తర్వాత విధియ. నక్షత్రం అనురాధ నక్షత్రం ఈరోజు పది గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. చంద్రరాశి వృశ్చిక రాశి. వర్జం ఈ రోజు మూడు గంటల యాభై మూడు నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు. దుర్ముహూర్తము ఎనిమిది గంటల పదహారు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, మరియు పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. రాహు కాలము పది గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పది నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగం శివయోగం ఈరోజు పన్నెండు గంటల పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, తదుపరి సిద్ధయోగం. కరణం బాలవకరణం ఈ రోజు ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి కౌలవకరణం. నక్షత్రం పాదాల వారీగా అనురాధ మూడో పాదం ఈరోజు నాలుగు గంటల ఏఎం వరకు, అనురాధ నాలుగో పాదము ఈరోజు పది గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం ఒకటో పాదం ఈరోజు నాలుగు గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు, జ్యేష్ఠ రెండో పాదం ఈరోజు పది గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయం గుళిక కాలం ఏడు గంటల పదిహేడు నిమిషాలు ఏఎం నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు. యమగంట కాలము మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల మూడు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం ఏడు గంటల నలభై నిమిషాలు పిఎం, చంద్రాస్తమం ఐదు గంటల యాభై రెండు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పదమూడు గంటలు, అంటే దిన ప్రమాణమే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అభిజిత్ సమయం పన్నెండు గంటల పది నిమిషములు, రాత్రి ప్రమాణం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు మాత్రమే. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభం. హోమాహుతి చంద్ర గౌరీ సమేతం శివుడు శివయ్య శివయ్య అంటే శివయ్య వాసం అంటే శివుడు ఉండేటువంటి వాసం ఈ రోజు ఎక్కడ ఉంటాయి అంటే గౌరీ సమేతమై ఉంటాడు కనుక అమ్మవారితోటి కుటుంబ సౌఖ్యం అనేటువంటిది ఉంటుంది. మరి ప్రయాణాలకు దిశ పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా చక్కెర తిని ఇంటి నుంచి బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఈరోజు పది గంటల పదకొండు నిమిషాల వరకు పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర వీరికి జన్మతార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమిత్రతార కనుక మంచిది. మరి అశ్విని మకముల వారికి మిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వీరికి మంచిది కాదు, నైదన తార. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధన తార కనుక మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సంపత్తార కనుక మంచిది. మరి పది గంటల పదకొండు నిమిషాలు ఏఎము తర్వాత ఉన్నటువంటి తారాబలము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మకమూల వారికి పరమిత్ర తార అవుతుంది కనుక చాలా మంచిది. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి విపత్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగినటువంటి రాశులు వృషభ మీద కర్కాటక, కన్యతుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు దూర ప్రయాణాలకు ఈ మూడు రాశుల వారు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృశ్చిక, ధనుసు, మీన రాశుల వారికి వృశ్చిక, ధనస్సు, మీనం మూడు రాశుల వారికి గాతవారం కనుక శుక్రవారము. గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణాలు ధరించడం మంచిది కాదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి కొన్నిసార్లు తప్పనిసరి ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.